Welcome to my YouTube channel. So chicken కర్రీనా chicken ఇంకొక పొయ్యి అంటించుకుంటుంది పక్కన. సో ఎర్రగడ్డలు, పచ్చిమిర్చీలు, టమాటా వేసి బాగా వేగిస్తుంది అన్నమాట నూనెలో
I'm riding with you, baby. I know it's been hard lately. It's not meant to be easy. It's not.
కదా. మధ్యాహ్నం ఆడ పోయింటే వచ్చింటే కన్నా నేను చికెన్ తినిపించిండు.
Behind, but I can't see a thing in the sky, 'cause I only have eyes for.
ఉప్పా ఉప్పు వేస్తున్నది. తర్వాత పసుపు పొడి వేస్తున్నారు. దాన్ని పసుపు చూడు, పసుపు ఇంకా అయ్యి. తర్వాత మిరపొడి
నేను మిరపొడి వేయరు ఇప్పుడే, అదంతా ఉడకల్లా.
ఎప్పుడు వేస్తారా? ఎప్పుడు ఉడికేది? ఎంతసేపు పడుతుంది?
పది నిమిషాలు అవుతుంది,
పది నిమిషాలు. మిరపొడి ఇక్కడ పిలుస్తావా లేదా నాకే?
పిలుస్తాలే బో.
బాగా కలిపెడుతుంది మేడం. స్లో మోషన్లో బిడ్డే చూపావి, బట్టు కింద చూడు, బట్టు కింద తోడు, నీ మనసే లేదు తాడు.
మళ్ళీ పిలుస్తా పో నేను ఐదు నిమిషాల తర్వాత.
ఎప్పుడు పిలిచేది? చపాతీ ఎవరికి, రోటీ ఎవరికి, చికెన్ కర్రీ ఎవరికి? తిందాము రా రుచి, రోజు తిందా మరి.
గిన్నెలు తేపసాను. ఏ గిన్నెలు తేపై.
ఏమే నీ చికెన్ నేను చపాతీ తింటా, నువ్వు తినేసుకో. దా నీ చపాతీను చికెన్ వేసుకో. మరి సంగటి ఏమా కొంచెం.
बेस घिलाले खो।
సంగటి ఏమో తక్కువే చేసిందినా, ఊరికి చేసి మేము పొద్దున్న కలుపుకొని తాగినాం మేము.
వద్దొద్దులే, అన్నం తినేస్తాడు. ఉమ్.
दळिया
నాకు వద్దులే, అన్నం ఉంది.
అన్నం బోకుడుంది.
మరి तो दळिया
నేను సంగటి కలకమని వేసి
సంగ సంగటిను చికెను అదేదో కలిపింది మమత. ఉప్పు తెప్పరా, ఉప్పు తెప్ప వేసినావా?
పింటదియా
బెరగడ్డ తప్పటే అవునా?
గోరుముద్ద.
తిను.
అమ్మ మనసు అమ్మ ముద్ద, గోరు ముద్ద అంటవా?
गोरे बुद्धा हितु बुद्धा
కుసారా చపాతి తినరా?
हितु बुद्धा खाओ बोटी दारू पियो छोरिया बेसोया छोरी
చట్నీ కూడా బాగుంటుంది.
బో ఇది లోపలి పోయి ఎలాగను గట్టిగాను.
వేసుకో వేసుకొని తిను సల్లగా తింటా.
అక్కడ నేను చిన్న చపాతీ తెప్పించుకుంటున్నా.
కూర్చోడా కొత్త కూర్చోడా పెడతా తిను తినండా.
చిరికేసిన సీత చూసిన చపాతి తింటున్నాను.
మన పాప తిరిగి ఏ ఏ మట్ పాప బేస దాది గంట.
ఓ ఓ బా, అది నాకేమేం కావాలంటే తాలింపు, చపాతీ, అన్నం అంటారా?
ఉమ్. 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 అమ్మా
నేను పెద్ద ప్లేట్ తెచ్చుకుంటున్నా.
खाऊ పెద్ద పిల్లట.
బా, నాకేదేది కావాలంటే అన్నము, చపాతి.
ఉమ్. చపాతి పెట్టినా చూడన్నా, వేసుకున్నా.
ఏం సోను, చపాతీ ఆడ పెట్టినారా సోను?
వాడు.